ఇలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి ఎందుకు నివాసముంటుందో తెలుసా? ఇంట్లో ప్రశాంతత నెలకొల్పడంలో మహిళల పాత్ర ఎంతో కీలకమైనది. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం నుండి నిత్యం దీపారాధన చేయడం వరకు ప్రతి చిన్న అలవాటు కూడా సానుకూల ప్రకంపనలను సృష్టిస్తుంది. లక్ష్మీదేవి ఎప్పుడూ పరిశుభ్రమైన, కాంతివంతమైన ప్రదేశంలోనే కొలువై ఉంటుందని మన పెద్దల నమ్మకం. ఇంట్లో దైవిక శక్తిని రెట్టింపు చేసే ఆ నాలుగు ముఖ్యమైన విషయాలేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. దైవిక శక్తిని పెంచే నాలుగు ముఖ్యమైన మార్గాలు. శుభ్రతే దైవం. ముందుగా ఇంటిని చిందరవందరగా ఉంచకూడదు. పాత వస్తువులు, చిరిగిన బట్టలు, ఏళ్ల తరబడి మూలపడి ఉన్న పనికిరాని కాగితాలను వెంటనే తొలగించాలి. ఇవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. ఇల్లు ఎంత ఖాళీగా, శుభ్రంగా ఉంటే అంత కాంతివంతంగా, ప్రశాంతంగా కనిపిస్తుంది. నిత్య దీపారాధన. ప్రతిరోజూ ఉదయం సాయంత్రం దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. మీకు ఎక్కువ పూజలు చేసే సమయం లేకపోయినా కనీసం దీపం వెలిగించి ఒక పువ్వు పెట్టి అగరుబత్తీలు వెలిగిస్తే చాలు. ఆ ధూపం, దీపకాంతి ఇంట్లోని చీకటిని, ప్రతికూలతను తరిమికొడతాయి. చిన్నపాటి ఆచారాలు. మంగళవారం, శుక్రవారం వంటి పర్వదినాల్లో మహాలక్ష్మీ పూజ లేదా ఇష్టదైవ ప్రార్థనలు చేసుకోవడం మంచిది. నెలకు ఒకసారైనా ఇంట్లో చిన్నపాటి భజనలు లేదా ఆధ్యాత్మిక చర్చలు జరిగేలా చూసుకోవడం వల్ల దైవబలం పెరుగుతుంది. విశ్వాసం, ప్రార్థన. ఒక చిన్న రాయిని లేదా విగ్రహాన్ని ఉంచుకొని కూడా నిశ్చలమైన భక్తితో ప్రార్థిస్తే అది మాయాశక్తిని సంతరించుకుంటుంది. దేవునిపై నమ్మకాన్ని బలోపేతం చేసుకోవడం ద్వారా మానసిక ఒత్తిడి తగ్గి కష్టాలను తట్టుకునే శక్తి లభిస్తుంది. ఈ సరళమైన మార్గాల ద్వారా మీ ఇంట్లో సానుకూల శక్తిని పెంపొందించుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణం ఉన్నచోట సుఖసంతోషాలు వాటంతటవే వచ్చి చేరుతాయి.